శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోదభే సీధసాధనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా ఈ సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా వివరించుకుందాం. మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఏ విధమైనటువంటి ఆర్థికంగా నిలబడగలం, ఏ విధమైన అనారోగ్యాల నుంచి మనం బయటపడగలం, ప్రమాదాలు ఏమన్నా ఉంటే కనుక వాటిని ఏ విధంగా తప్పించుకోవాలి, అంతేకాకుండా ఈ నెలలో ఆర్థికంగా మనకు ఏమైనా స్థిరత్వం ఉందా, కాలం కలిసి వచ్చి యాదృచ్ఛికంగా తాత ముత్తాతల ఆస్తులు ఏమన్నా మనకి కలిసి వచ్చేటువంటి అవకాశం ఉందా, వ్యాపారం ప్రారంభం చేస్తే కనుక ఆ వ్యాపారాలు ఎటువంటి వ్యాపారాలు ప్రారంభం చేయాలి, వ్యాపారంలో మనం ప్రత్యక్షంగా ఉండాలా పరోక్షంగా ఉండాలా అనేటువంటి విషయాలు, దీంతో పాటుగా వివాహ సంబంధం, అదేవిధంగా సంతానానికి కానీ లేదా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పుత్ర సంతానం కలుగుతుందా, పుత్రికా సంతానం కలుగుతుందా అనేటువంటి పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ ద్వాదశ రాశులన్నీ కూడాను కేవలం గోచార రీత్యా మాత్రమే చెప్తున్నాను, ఇది గుర్తుపెట్టుకోండి. వ్యక్తిగతంగా మీ యొక్క జాతక పరిశీలన తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ date of birth, time, place of బర్త్ని కానీ, ఒకవేళ గురుగారు మాకు లేదు అనుకుంటే కనుక మీ యొక్క రీసెంట్ ఫోటో దాన్ని కానీ మనకు సంప్రదిస్తే మేము అడిగేటువంటి ప్రశ్నలు ఉపయోగించి ఆ ప్రశ్నా భాగం ద్వారా మీ యొక్క సమస్యకి కరెక్ట్గా, ఖచ్చితంగా, నిఖార్సుగా ఆ సమస్య పరిష్కారం మీకు చూపడం జరుగుతుంది. ఇంకొకసారి విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పేవి కేవలము గోచార రీత్యా ఫలితాలు మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇక సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది మనం పరిశీలన చేసుకుందాం. దీంతో పాటుగా పరిహారాలు ఏం చేసుకుంటే క్షేమంగా ఉంటుంది, ఏ దేవతారాధన చేయాలనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈ నెల కాస్త ఇబ్బందిదాయకంగానే ఉంది. ఆర్థికంగా మీరు చాలా నష్టపోతూ ఉంటారు. ఇంతకు ముందు మీరు ఎవరి దగ్గర అయితే అప్పు తీసుకున్నారో అతనితో నీలాపనిందలు పడ్డమే కాక ఆ అప్పు తీర్చడానికి వేరే చోట ఎక్కువ మొత్తం ధనం తెచ్చి ఆ అప్పు కట్టడం, అతనికి ఇతనికి మధ్య ఇబ్బందులు కలగడం, మానసికంగా ఆర్థికంగా చాలా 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 దీనస్థితిలోకి రావడం అనేది జరుగుతుంది.
అయితే ఎవరైతే రాజకీయాల్లో ఉంటారో వారి వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీ గుప్తమైన రహస్యం ఏదైతే ఉందో దాన్ని మిమ్మల్ని చూపించి మీకు చూపించి అడ్డు పెట్టుకుని దాని ద్వారా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశము ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై రెండు వరకు జరుగుతుంది. ఎవరైతే రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడి పెడదాం అనుకుంటున్నారో వారికి అంత ఆశాజనకంగా లేదు. ఎట్టి పరిస్థితుల్లో పెట్టుబడులు పెట్టకండి. అనవసరంగా మీ ధనాన్ని వృధా చేసుకోకండి. విదేశాలు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఉన్న వారికి మాత్రం ఇది మంచి కాలం అని చెప్పచ్చు. మూడో తారీఖు నుంచి సెప్టెంబర్ మూడు నుంచి ప్రారంభం చేసుకుని పద్దెనిమిదో తారీఖు వరకు కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. మీరు విదేశాలకు కనుక శ్రీకారం చక్క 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 మీ పనులు పూర్తయిపోతాయి. ఇక సింహరాశి వారికి తమ అనుకున్నటువంటి పనుల్లో ఒక క్లారిటీ విజన్ రావడం, ఇది ఇలా చేస్తేనే పని అవుతుంది అనేటువంటి ఒక ఆలోచన రావడం, మొండిగా ఉన్నటువంటి పనులన్నీ కూడా తమ యొక్క సృజనాత్మకత పూర్తి చేయడం అనేది జరుగుతుంది. వ్యవహారం, వ్యాపారం ఇవి రెండు కూడా చేయాలనుకున్న వారు సెప్టెంబర్ నెల ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు మధ్యలో వ్యాపారం చేయండి. మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం. ఇందులో కూడా మీరు రాగికి సంబంధించి కానీ లేదా ఈ పెరల్స్ వన్ గ్రామ్ గోల్డ్కు వీటికి సంబంధించింది కానీ వస్త్ర పరిశ్రమలు కానీ అద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం. వ్యాపారం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎలాగన్నా మీరు శ్రీకారం చుట్టొచ్చు. ఇక సినీ కళా పరిశ్రమ, సంగీత సాహిత్యాల్లో ఉన్న వారికి మాత్రం కొత్తవి నేర్చుకోవాలి, దీంట్లోనే మీకు అవకాశం ఉంటుందని చెప్పి మిమ్మల్ని వెన్నంటుండి ప్రోత్సహించే వాళ్ళు అధికమవుతారు. కానీ మీకు అవకాశం కలిగేటువంటి విషయం ఎక్కడా కనిపించడం లేదు. స్త్రీల విషయానికి వస్తే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు పుత్రికా సంతానం ఎక్కువ కలుగుతుంది. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వీరికి కాస్త ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఏర్పడుతున్నాయి. వివాహానికి ఈ నెలలో ఆలోచించద్దు. ఎవరైతే సంతానం కొరకు ఎదురు చూస్తున్నారో వారికి ఈ నెల మంచి శుభవార్త అయితే వింటారు. మీ ఎన్నాల్లో కళ ఈ నెలలో పూర్తవుతుంది. ఆడవారు మీ మాటను చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. మీరు మాట్లాడే మాటలో వక్ర అర్థాలు తీసుకుని మిమ్మల్ని లేనిపోని మాటలు అనేటువంటి వ్యవస్థ ఎక్కువగా లభిస్తుంది. ఏదన్నా కార్యక్రమాల్లో కానీ విందు వినోదాల్లో కానీ మీరు పాల్గొన్నట్లయితే కనుక అక్కడ మీ యొక్క పేరుని దిగజార్చేటువంటి విధంగా మాటలు అనేటువంటి మాట్లాడుతుంటారు. దీనికి కూడా మీరు తన్మయత్వం పొందకుండా, అంటే ఆలోచన లేకుండా మీరు ఒక మాట అనేయడం, అదిగో ఆవిడ అలాంటిదే అనేటువంటి మాట మళ్ళా మిమ్మల్ని అనడం అనేది ఖచ్చితంగా ఈ నెలలో జరుగుతుంది. ఇక విలువైన వస్తువులు కొనుగోలు చేసేటువంటి విషయం అద్భుతంగా ఉంది. ఆకస్మికంగా తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి కానీ పుట్టింటి నుంచి వచ్చేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది అరవై ఎనిమిది శాతం మీకు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి. మీకు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఇంతకు ముందు మీకు ఏదైతే ఇస్తామన్నారో అది ఈ నెలలో ఇవ్వడం జరుగుతుంది. చక్కగా ఆనందమైనటువంటి మానసిక ఆనందం ఈ నెలలో ఈ రాశి వారికి కలుగుతూ ఉంటుంది. విలువైనటువంటి వస్తువులు మీరు సేకరించడం, ఒక స్థిరమైనటువంటి వ్యవస్థని ఏర్పరచుకోవడం ఈ రాశిలో ఆడవారికి ఈ నెలలో జరుగుతుంది. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే భుజాల దగ్గర నుంచి నాభి వరకు కూడా కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి. అందులోనూ మీరు ప్రయాణం చేసేప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల్లో ప్రమాదాలు జరిగేటప్పుడు ఈ కాలర్ బోన్ అనేటువంటి ఇరిగిపోవడం, దానివల్ల సర్జరీ చేయడానికి కాస్త ఇబ్బందిదాయకం అవ్వడం, చావు తప్పి కన్ను లొట్టపోయిందా అన్న పరిస్థితిలోకి మీరు రావడం ఖచ్చితంగా ఈ నెలలో మీరు వింటారు. ఈ రాశి వారి యొక్క ఫలితాలన్నీ కూడా గోచార రీత్యా మాత్రం తెలియజేశారు. వ్యక్తిగతంగా మీ జాతకాన్ని తెలియజేసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించుకోండి. ఈ యొక్క రాశివారు మీ స్థితిని కానీ, ఆరోగ్య సమస్య కానీ, ప్రమాదాలు కానీ పక్కకి జరిగి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి అంటే ప్రతినిత్యము కూడా దుర్గాదేవికి ఎర్రటి గులాబీలతో ఈ నెలంతా కూడా అర్చన చేయడం, అమ్మవారి ఎదురుగా కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది. సింధూరాన్ని కానీ లేదా కుంకుమలో కాస్త పచ్చకర్పూరాన్ని మిళితం చేసుకుని వృత్తలాకారంగా బొట్టు పెట్టుకోండి. జగజ్జనని మిమ్మల్ని అందరినీ కూడా రక్షిస్తుంది.